చలో hyderabad ధర్నా కార్యక్రమానికి వెళతారన్న సమాచారం మేరకు గ్రామ పంచాయతీ కార్మికులను, ఆశా కార్యకర్తలను మంగళవారం ముందస్తుగా చందుర్తి పోలీసులు అదుపులోకి తీసుకుని అరెస్టు చేశారు. సోమవారం మధ్యాహ్నం సొంత పూచీకత్తుపై వదిలిపెట్టారు. ఈ సందర్భంగా పంచాయతీ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు మల్యాల నరసయ్య మాట్లాడుతూ గ్రామ పంచాయతీ కార్మికుల ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని, చలో hyderabad ఇందిరా పార్కు సభకు వెళుతున్న కార్మికులను అరెస్టు చేయడం శోచనీయమన్నారు. గతంలో టీఆర్ఎస్ అధికారంలో ఉండగా ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో అధికారంలోకి వస్తే సమస్యలను పరిష్కరిస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చి నేడు తొంగలో తొక్కిందన్నారు. ఇప్పటికైనా అసెంబ్లీలో పంచాయతీ కార్మికుల సమస్యలను పరిష్కరించాలన్నారు. లేనిచో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్మికులు, ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆశాలం ఈరోజు మేము hyderabad ధర్నాకు వెళ్తామని అనుకున్నాము. మా సమస్యల గురించి ప్రభుత్వానికి తెలియజేయడం కోసం బయలుదేరిన ఆశాలను రాత్రికి రాత్రే పదకొండు గంటల సమయంలో ఉదయం వెళ్ళే సమయానికి రావల్ల మాకు ముందే వచ్చి రాత్రి రాత్రి అక్రమ అరెస్టులు చేసి రాత్రంతా నిర్బంధించడం జరిగింది పోలీస్ స్టేషన్లో. కానీ మా సమస్యల కోసం మేము పోరాటం చేస్తున్నాం, మేము తప్పు పని చేస్తలేము. మేము కడుపు తిప్పల కోసం మేము అడగడానికి వెళ్తే మమ్మల్ని ఇలా నిర్బంధించడం కరెక్ట్ కాదు. దయచేసి మా సమస్యలను పరిష్కరించాలని ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ఆశాలకు న్యాయం చేయగలరు. చాలా వర్కులు మాకు వేతనాలు లేని పనులు చాలా చేస్తున్నాం. మాకు ఫిక్స్డ్ వేతనం అనేది కావాలని మేము కోరుకుంటున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికుల సమస్యలపై గత వారం రోజులు నడుస్తున్నటువంటి అసెంబ్లీ సమావేశాలకు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేలు అసెంబ్లీలో పాల్గొనడం జరిగింది. ఈరోజు ఇందిరా పార్కు దగ్గర గ్రామ పంచాయతీ మరియు ఆశా వర్కర్ అలాగే మున్సిపల్ కార్మికుల సమస్యల పట్ల ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తెలియజేయడానికి కోసం చలో hyderabad కు వెళ్దామంటే రాత్రికి రాత్రే ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఐ గారు పోలీస్ కానిస్టేబుల్ని పెట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అరెస్టు చేపించడం జరిగింది. మరి గతంలో చూసుకున్నప్పటికీ గత ముప్పై నాలుగు రోజులు సమ్మె చేసిన కాలంలో ఇప్పుడు ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి టెంట్ల వద్దకు వచ్చి అప్పుడు మనం గెలిచి అధికారంలోకి రాగానే మీ గ్రామ పంచాయతీ మరియు ఆశా వర్కర్ల సమస్యలు తక్షణమే పరిష్కారం చేస్తాం, మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తాం, కనీస వేతనాన్ని అమలు చేస్తాం, పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కల్పిస్తామని గతంలో మాట ఇవ్వడం జరిగింది. అలాగే మేనిఫెస్టో కూడా పొందుపరచడం జరిగింది. మరి గడిచి ఎనిమిది నెలలు గడుస్తున్నప్పటికీ కూడా మరి ఇప్పటి వరకు కూడా గ్రామ పంచాయతీ మరియు మున్సిపల్ మరియు ఆశా వర్కర్ల సమస్యల మీద ఏ ఒక్క ఎమ్మెల్యే గారు కూడా అసెంబ్లీలో మాట్లాడకపోవడం చాలా బాధాకరంగా ఉన్నది. మరి సమస్యలు ప్రభుత్వానికి తెలియజేయాలంటే మరి రాష్ట్ర నడిబొడ్డున ఈ ధర్నాతోనన్నా ప్రభుత్వం దృష్టికి వెళ్తుందన్న ఉద్దేశంతో మేము చలో hyderabad అని పోతే రాత్రికి రాత్రి తీసుకొచ్చి అరెస్టు చేపించడం జరిగింది. ఇది ప్రభుత్వానికి మేము గ్రామ పంచాయతీ మరియు ఆశా వర్కర్ల తరపున సిఐటియుగా మేము తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. రానున్న రోజులలో కూడా రాష్ట్ర రోకలు కావచ్చు, అసెంబ్లీ ముట్టడించడానికి కూడా రాను నాను రానున్న రోజులలో కూడా ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేల ఇండ్లు ముట్టడించడానికి కూడా వెనకడం, అక్కడ ఏదైనా జరుగుతుంది ప్రభుత్వమే బాధ్యత వహించాలని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా.